హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో చెకోడీల్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. కరకరలాడే ఈ చెకోడీల్ని ఈ సంక్రాంతికి మీరు చేసే పిండి వంటల్లో ఇలా చెకోడీల్ని కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా దీనికోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని 1 గ్లాసు వాటర్ యాడ్ చేసుకోవాలండి. మనం ఏ కప్పుతో అయితే వాటర్ని యాడ్ చేసుకుంటున్నామో అదే కప్పుతో పిండిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్లో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, half table spoon salt, 1 table spoon జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ వాము. ఒక 5 నిమిషాలు ఈ వాటర్ని మరగనివ్వాలి. ఇలా మరుగుతున్న వాటర్లో బియ్య పిండిని యాడ్ చేసుకుంటున్నాను. 1 కప్పు వాటర్కి 1 కప్పు బియ్య పిండి అండి. ఇలా బియ్య పిండి వేసుకొని ఉండలు లేకుండా ఈ పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. మొత్తం పిండిని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని ఆ వేడి అంతా పట్టే వరకు ఒక 5 నిమిషాలు మూత పెట్టుకోవాలండి. ఇలా కలుపుకున్న పిండిని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. వాటర్లోనే కారం కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే యాడ్ చేయడం లేదు. కారంగా కావాలంటే కనుక chegodilu కొద్దిగా కారాన్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా పిండి మొత్తాన్ని ప్లేట్లోకి తీసేసుకొని కొంచెం గోరువెచ్చగా ఉండంగానే ఈ పిండిని బాగా స్మాష్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఈ విధంగా చపాతీ పిండిలాగా బాగా మెత్తగా అయ్యే వరకు ఉండలు లేకుండా బాగా స్మాష్ చేసుకుంటూ సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని చేతికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని చిన్న చిన్న బాల్స్ కింద తీసుకొని వీడియోలో నేను చూపిస్తున్న విధంగా ఇలా రోల్ చేసుకోవాలండి.
మరీ లావుగా కాకుండా బాగా సన్నగా ఇలా రోల్ చేసుకోవాలి. ఒకేసారి ఇలా పొడవుగా రోల్గా చేసుకున్నామంటే chegodilu చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా ఒకేసారి రోల్ చేసుకుంటే ఎక్కువగా chegodilu కట్ చేసేసుకోవచ్చండి. ఇంట్లో పిల్లల్ని చేయమన్నా కూడా చాలా ఈజీగా చేసేస్తారండి, ఆడుకుంటూ చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా వీటన్నింటినీ ప్రెస్ చేసుకోవాలి, రౌండ్గా రింగ్స్ కింద చేసేసుకోవాలండి. అదేవిధంగా మిగిలిన పిండి కూడా ఇలా రోల్ చేసుకుంటున్నాను నేను. 1 కేజీ పిండికి చాలా chegodilu అవుతాయండి. అచ్చం బయట కొన్న చెకోడీలానే వస్తాయి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. మనకి 1 అవర్లోనే చెకోడీల్ని చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. వీడియోలో నేను చూపిస్తున్న విధంగా చెకోడీల్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ చెకోడీల్ని డీప్ ఫ్రై చేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ చెకోడీల్ని ఈ విధంగా వేసేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే chegodilu అనేవి తొందరగా కలర్ వచ్చేసి సరిగ్గా కుక్ అవ్వవు. ఈ విధంగా చెకోడీల్ని వేసుకొని స్ట్రైనర్తో నిదానంగా కలుపుకుంటూ అటు ఇటు టర్న్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. chegodilu వేగుతుండగా ఇలా ఆయిల్ అనేది ఇలా పొంగు తగ్గిందంటే కనుక మనకి chegodilu ఫ్రై అయిపోయినట్లే. వీడియోలో నేను చూపిస్తున్న విధంగా ఈ కలర్ వస్తే సరిపోతుందండి. chegodilu వేగకుండా తీసామంటే మెత్తగా అనిపిస్తాయి. అదే కొంచెం బాగా కలర్ వచ్చిన తర్వాత మనం స్ట్రైనర్తో తీసేసుకున్నామంటే కరకరలాడుతూ వస్తాయి.
ఇవి ఫ్రై అయిపోయినాయండి. వీటిని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. చాలా సింపుల్గా evening snacks కింద కూడా పిల్లలకి ప్రిపేర్ చేయొచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. కరకరలాడే chegodilu రెడీ అయిపోయినాయి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చినాయో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.